ఏదన్నా పండుగ అయితే నా బిడ్డ ఉన్నదాని నా ఇంటికి ఎవరొస్తారు, నన్ను ఎవరు తోలకపోతారే అవ్వా. నా బిడ్డ రాధికున్నదని నా ఇంటికి అత్తవ, నన్ను తోలుకొచ్చి ఓడి బియ్యం పోసి వంగి కాళ్ళు మొక్కుతావా అమ్మా? అమ్మా, నా అల్లుడా రాజు, నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డ నేను వెళ్ళిపోతున్నా. కొడుకా అజయ్, నేను కూకుండి తినగల్ల నీ చేతి అన్నము నాకు బాగి లేదు, నేను వెళ్ళిపోతున్నా కొడుకా. శివుడు పెట్టిన చెట్టు యముడు కోసుక పొంగ ఎవరు రారు ఎంట, ఇచ్చిన దేవుడు మెచ్చుకొండ వంగ ఎవరు రారు ఎంట. నా కొడుకా, నువ్వు అమ్మాని పిలిచేటోళ్ళ నువ్వు ముఖము చూస్తావా కొడుకో? అయ్యో హల్లల్లా నేరల్లు అల్ల నేరల్లు హల్లల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు అల్ల నేరల్లు హల్లల్లా నేరల్లు. పోతున్న నా బిడ్డ, నేను పోతా ఉన్నా నా బిడ్డ రాధికో. అయ్యయ్యో నా బిడ్డ, అయ్యయ్యో నా అల్లుడ, నేను వెళ్ళిపోతున్నా. నా మీద ప్రేమలుంటే, నా మీద భ్రమలుంటే మీరు అన్నము తీరంగా మీకు వారి కత్తే ఓ కమలవన్నం పెట్టు. బిడ్డ కమలం అన్నం పెడితే కాకి నాయి వస్తా, నన్ను ఎల్లగొట్టకుంది. అది పరాయింటి కాకాని పారగొట్టకుంది, నేను వల్ల వల్ల రాను. అయ్యయ్యో నా కొడుకు, నా మీద ప్రేమలుంటే, నా మీద భ్రమలుంటే నువ్వన్నము తీరంగా నీకు వాలి కట్టే ఓ పిడికడన్నం పెట్టు. కొడుక పిడికడు అన్నం పెడితే పిల్లి నాయి వస్తా, నన్ను ఎల్లగొట్టకుంది. అది పరాయింటి పిల్లని పారగొట్టకుంది, నేను వల్ల వల్ల రాను. నేను పోతున్న పోతున్న కాదు నా బిడ్డ, నా బిడ్డ రాము రాధిక నా బిడ్డ, నా అల్లుడా రాజు నా అల్లుడా బిడ్డ, నేనున్నా అప్పటోనే నా బిడ్డ. బిడ్డ మన ఇల్లు మనం పోతు నా బిడ్డ, నా బిడ్డ కోటి భాగ్యం ఉన్న కోక రైకదని లక్ష భాగ్యం ఉన్న పశువు కోదాడి బిడ్డ.